ఇది చెట్టు వల్ల ఉపయోగాలు సార్. చెట్లు మనకి ఏమేమి ఇస్తాయని, మొక్కలు చెట్లు వాటిని పెంచడం వల్ల మనకి ఏం లాభాలు ఉన్నాయి.
ఓకే.
మొక్కలు కొట్టేస్తే కదా సార్, చెట్లు కొట్టేస్తున్నారు ఇప్పుడు ఒక్కొక్కరు, కానీ వాటి వల్ల మనకి ఎన్ని లాభాలు ఉన్నాయి.
అవును.
వాటిలో ఏమొస్తాయి? Pulses, dry fruits, spices, cereals, flowers, fruits and vegetables, coffee, wood, rubber, cotton, medicines. ఇది ఇన్ని విధాలుగా మనకు చెట్లు మనకు ఉపయోగపడుతున్నాయి. తర్వాత ఈ ఒత్తుల చాట్ ఏంటంటే మన పిల్లలకు ఒత్తులను పరిచయం చేయడం సార్. ఒత్తులు పరిచయం చేసినప్పుడు మనం కావత్తు పరిచయం చేసినాం. కావత్తుకు సంబంధించిన పదాలను ఒక ఫ్లవర్ లాగా ఇట్లా పిల్లలకు చూపించడం అనమాట మనం. ఇది కావత్తు సార్. ఇట్లా ప్రతి ఒక్క ఒత్తును కూడా ఇదే విధంగా చేయడం వల్ల ఏంటంటే పిల్లలు తొందరగా అవగాహన చేయగలుగుతారు. ఆ ఒత్తుకు సంబంధించిన పదాలను ఎక్స్ప్లెయిన్ చేయడం వాళ్ళకు. తర్వాత ఇది చావత్తు సార్, జావత్తు, టావత్తు, తర్వాత డావత్తు. ఇది ఏంటంటే పిల్లలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళు ఏమేమి చేస్తారు activities: singing, running, reading, sleeping, bathing. ఒకవేళ వాళ్ళకి వాడని తెలియనప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఏం చేస్తారు పిల్లలు, వాకింగ్ వాకింగ్ అనేది ఐడెంటిఫై చేస్తారు సార్. తర్వాత ప్లేయింగ్, క్రయింగ్, బాబు ఏడుస్తున్నాడు వాడిని ఏమంటాం, క్రయింగ్ అని చెప్తారు సార్. బ్రషింగ్, ఈటింగ్, బ్యాటింగ్ ఈ విధంగా చేస్తాము. తర్వాత ఇది before number, after number sir. Zero one two అంటే ముందు నెంబర్ వెనక నెంబరు వాళ్ళు చెప్పగలుగుతారు.
Okay.
తర్వాత ఇది articles sir.
Okay.
Articles A and the అనే అక్షరాలు దేని దేనికి యూజ్ చేస్తామని చేస్తారు. తర్వాత ఇది టేబుల్స్. టేబుల్స్ ఎలా చెప్పాలి మనం, ఫైవ్ టేబుల్ పిల్లలకు అవగాహన కలిగించడం. తర్వాత ఫోర్ టేబుల్,
Good.
Three table ఇట్లా చెప్పడము. తర్వాత ఇవి కూడా ఒత్తు పదాలు సార్. ఈ విధంగా కూడా చెప్పొచ్చు మనం ఒత్తు పదాలను పిల్లలకు ఈజీగా వాళ్ళ చేతికి ఇచ్చి మనం వాళ్ళతో చేయించడం వర్డ్స్ అనేటి. Okay, thank you sir.
Okay, thank you, thank you.
ఈ తోరణంలో ఇవి ఈ రెండు వరుసలు ఇవి అచ్చులు, పిల్లలు అచ్చులను గుర్తిస్తారు.
Okay.
తర్వాత ఇక్కడ ఇవి వీటిని హల్లులను గుర్తిస్తారు. పిల్లవానికి ఏంటంటే ఇట్లా కొంచెం మనం ఈ తోరణం లాగా వేలాడదీయడము, అట్రాక్టివ్గా ఉండడము, వాడు అక్కడికి పోయి ఆ అక్షరాలని గుర్తించుకొని చదవడం అవన్నీ కూడా చేస్తాడు.
అవును.
తర్వాత అదేవిధంగా మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి చక్రం తిప్పు పదం చెప్పు. ఇప్పుడు తను ఏం చేస్తాడు, ఒక్కొక్క ఒక పదం తీసుకుండు అనుకోండి సార్, ఏదన్నా ఒక పదం కమల అనుకోండి, క. తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాడు, మా. తర్వాత ఏం చేస్తాడు, లా. ఇది మూడు అక్షరాల పదము అని కూడా గుర్తిస్తాడు. రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలను కూడా గుర్తిస్తాడు.
మూడు అక్షరాల పదాలను గుర్తిస్తారు.
ఒకవేళ మనమే వానికి డైరెక్ట్ ఒక పదం ఇచ్చినాం అనుకోండి, ఈ పదాన్ని చక్రం తిప్పి ఆ చక్రం సహాయంతో ఈ మూడు అక్షరాల పదాన్ని చూ చూపించమన్నప్పుడు కూడా ఆ విధంగా గుర్తుపట్టి చూపిస్తుంటాడు.
ఆ పదాన్ని గుర్తుపడతాడు, గుర్తుపడతారు.
ఇక అదే మనకు ఒకటి రెండవ తరగతి పిల్లలు ఉన్నారనుకోండి సార్, వాళ్ళు డైరెక్ట్ అన్ని పదాలని గుర్ అంటే ప్రత్యేకంగా ఇప్పుడు మనకి క్లాస్లో కొంచెం యావరేజ్ బిలో యావరేజ్ పిల్లల కోసం ఇది ఇది చిత్రం చూస్తాడు సార్. చిత్రం చూసిన తర్వాత వాడు చిత్రం చూస్తే చెప్పగలుగుతాడు, ఎవరైనా ఒకటో తరగతి అబ్బాయి అయినా కూడా చెప్పగలుగుతాడు. ఇది అక్షరాన్ని చెప్తాడు వాడు, శనగ అని చూస్తాడు. చూసిన తర్వాత దీనికి సంబంధించినటువంటి పదాన్ని చూసి ఈ పదాన్ని చిత్రాన్ని రెండింటిని కూడా జతపరుస్తాడు. ఇది ఒకటి సార్, సరళ పదాలకు కూడా వస్తుంది ఇది.
తర్వాత గుణింత పదాలు. ఈ గుణింత పదాలలో ఇప్పుడు కా గుణింతం అనుకోండి సార్. కాకి వాడు ఏం చేస్తాడంటే ఇట్లా కార్డు పెట్టుకుంటాడు. పెట్టుకొని కాకు తలకట్టిస్తే కా, కాకు దీర్ఘం ఇస్తే కా, కాకు గుడిస్తే కి, ఇట్లా ఇది కా అంటే మనం అక్షరాల్ని అన్ని గుణింతాలని ఇట్లా మనం కార్డు చేసుకొని చేసుకోవచ్చు.
కా, వెరీ గుడ్. కి అట్లా అన్ని గుణింతాలు అన్ని గుణింతాలను కూడా తయారు చేసుకుంటూ పోవచ్చు, చేసుకోవచ్చు.
వీటితోటే మనము కొన్ని పెన్సిల్ రూపంలో కమల
ఈ వేస్ట్ పెళ్లి కార్డ్స్ను మంచిగా ఉపయోగించు, మళ్ళీ అది కొన్ని చాలా రోజులు కూడా వస్తాయి.
ఉపయోగించుకున్నాం. అవును సార్. ఇంకొక దాన్ని కూడా మామూలుగా కమల, కాకి, కిటికీ, కిరీటం ఇట్లా ఈ పదాలని తయారు చేస్తుంది సార్. ఇదొకటి. తర్వాత పెద్ద క్లాస్ పిల్లలకి ఇది ఇది సార్ భాషా భాగాలు. భాషా భాగాలు ఇది పేర్లను తెలియజేయనది నామవాచకం.
బాగా నామవాచకం.
తర్వాత పేర్లకు బదులుగా వాడబడే పదాలు సర్వనామం. తర్వాత ఇవన్నీ భాషా భాగాలు.
ఇవన్నీ భాషా భాగాలకు సంబంధించినవి, వాటికి సంబంధించిన వర్డ్స్ వోకబులరీ.
దానికి సంబంధించినటువంటి కార్డ్స్ తీయాలి. శివాని ఇట్లా తీ ధరణి నా ఏదన్నా ఒకటి తీ, వర్డ్ది అదేంటిదో గుర్తించాలి.
ఏదైనా ఒక వర్డ్ జింక నామవాచకం, రైట్ రైటే.
ఏంటిది అది? చదువు చింగ్.
జింక అనేది నామవాచకం, రైట్.
ఓకే, అట్లా చేయగలగాలి. ఇది ఇప్పుడు అదే విధంగా ఇట్లా ఇంకా వేరే పదాలు సార్. ఔరా, ఔరా అనేది ఏం పదమో అది ఇక్కడ పెట్టాలి.
ఏ భాషా భాగం
భాషా భాగం ఏదో అది అట్లా. అవ్యయం, అవ్యయం, అవ్యయం.
విశేషణం అవుతుంది, అవ్యయం అవ్యయం అవుతుంది.
ఆయన పేరుకు బదులుగా వాడేది సర్వనామం. అట్లా ఒకటి సార్. మళ్ళీ అక్కడ ఇక్కడంగా సార్ ఇది ఇది పదపుష్పాలు సార్. ఈ పదపుష్పాలు అనే చార్టు ద్వారా వాడు కా అనేటువంటి అక్షరాన్ని ఉపయోగించుకుంటూ పదాలు పలక, మెల్లిక, నడక, చిలక, మరక, అరక ఇట్లా మళ్ళీ ఈ అక్షరంతో మళ్ళా కరువు, కపటం, కనకం, కరుణ, కమల ఇట్లా ఈ పదాలు మళ్ళీ వాటిని వాడు గుర్తించిన తర్వాత దీంట్లోనే మళ్ళీ గుణింత పదం ఏది, సరళ పదం ఏది కూడా వాడు వర్గీకరించాలి.
తోటి వస్తుంది.
అది sir concept.
Thank you thank you.
Yes.
మనం మల్టిప్లికేషన్ ఆపరేషన్స్ ఉంటాయి కదా సార్, ఫోర్ ఆపరేషన్లో మనం మల్టిప్లికేషన్ నేర్పిస్తున్నప్పుడు ఇది ఒకటి మనకి ఎగ్జైటింగ్గా కనిపిస్తుంది ఒక చార్ట్, అరే ఏంద్రా బాబు అని. ఇప్పుడు టూ టేబుల్ నేర్చుకోవాలనుకో, టూ వన్ జా టూ, ఇది మనం తీయంగానే వీనికి అరే దీని కింద ఏ నెంబర్ ఉంది, ఎట్లా ఉంది, వానికి వచ్చిన నెంబర్ ఉందా లేదా అని excitement. Two one two two జా ఫోర్, టూ త్రీ జా మనం టూ టూ త్రీ జా తీసేవరకు టూ త్రీ జా సిక్స్, ఇట్లా కొద్దిగా వానికి అలవాటు అయిపోతుంది. నెక్స్ట్ ఇందులో బిఫోర్ ఆఫ్టర్ నెంబర్స్, ఈ మ్యాచ్ బాక్స్ చూసుకోగానే అరే ఏముంటుంది ఏముంటుంది అన్న ఒక పిల్లగానికి కుతూహలం ఎక్కువ ఉంటుంది. బిఫోర్ వచ్చే వరకు జీరో నెంబర్, ఇటు ఆఫ్టర్ వన్ ఆఫ్టర్ టూ, అట్లా three before two, three after four, ఇట్లా పిల్లవానికి ఏ నెంబర్ వస్తుంది అన్న ఒకటి కూడా ఉంటుంది. నెక్స్ట్ షేప్స్, పిల్లవానికి కూడా దీనివల్ల ఏ షేప్స్ ఎట్లుంటాయి, సర్కిల్ ఏంది, ట్రయాంగిల్ ఏంది, స్క్వేర్ ఏంది, రెక్టాంగిల్ ఏంది అనేది కూడా వానికి కొద్దిగా విజువల్గా ఉంటుంది.
తెలుసు.
రెండోది మనకు ఈటింగ్, డ్రింకింగ్, వాచింగ్, ఇట్లా ఇంక్ ఫార్మ్స్ మనం రన్ చేసి playing.
Action words. Okay, thank you.
Right.
చెప్పండి, యాక్చువల్ నేనే మర్చిపోయాను.
నా పేరు Ramesh Yadav sir, school M P P S Narsagudem. ఇక్కడ ఇది అడిషన్ మిషన్ సార్. ఇక్కడ చిన్న పిల్లలు ఫస్ట్ అడిషన్ ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి ఇక్కడ ఈ స్క్రిప్ట్ ఉంటుంది సార్. ఇక్కడ one plus two one plus two అంటే అబ్బాయి ఏం చేస్తాడంటే ఇక్కడ వన్ వేస్తాడు సార్, ఇక్కడ టూ టూ వేస్తాడు, టూ సీట్స్ వేస్తాడు, కౌంట్ చేస్తాడు, ఎన్ని ఉన్నాయని కౌంట్ చేస్తాడు, వన్ టూ త్రీ అని చెప్తాడు. అంటే అడిషన్ ఇంట్రడ్యూస్ సార్ ఇది. ఇంకోటి ఇది ఈ ప్లేస్ వాల్యూ సార్. దీని ద్వారా ఏం చేస్తాడంటే పిల్లగాడు ఏం అబ్బాయి ఏం చెప్తాడంటే విద్యార్థి నెంబర్ చెప్తాడు సార్. ఏ నెంబర్ అంటే దాన్ని గుర్తించగలుగుతాడు. ఇది ఫోర్ అని చెప్పగలుగుతాడు, ఇలా మార్చి సెవెన్ అని చెప్పగలుగుతాడు, త్రీ అని చెప్పగలుగుతాడు. అదేవిధంగా ఒక మొత్తం కంప్లీట్ నెంబర్ కూడా చెప్పగలుగుతాడు. అంటే three thousand four hundred forty four అని కూడా చెప్పగలుగుతాడు. ఇది ఏ ప్లేస్లో ఉంది, త్రీ ఏ ప్లేస్లో ఉందంటే ఈ థౌసండ్ ప్లేస్ ఉంది సార్, ఇది టెన్స్ ప్లేస్లో ఉంది, హండ్రెడ్ ప్లేస్లో ఉంది సార్, ఇది టెన్ ప్లేస్లో ఉంది సార్, ఇది వన్ ప్లేస్లో ఉంది సార్ అని చెప్తాడు. మరి థౌసండ్స్ ఈ థౌ త్రీ అనేది ప్లేస్ వాల్యూ చెప్పంటే త్రీ థౌసండ్ సార్, ఇది ఫోర్ హండ్రెడ్ ప్లేస్ వాల్యూ చెప్పంటే ఫోర్ ఫోర్ హండ్రెడ్ సార్, ఇది హండ్రెడ్ ప్లేస్లో ఉంది కనుక ఫోర్ సార్, ఇది ఇది ఫోర్, దీని యొక్క సిక్స్ సార్, ఇది సిక్స్ టెన్ ప్లేస్లో ఉంది కనుక దీని యొక్క place value six sir, sixty sir. ఇది వన్ ప్లేస్లో ఉంది సార్, దీని యొక్క ప్లేస్ వాల్యూ అనేది ఫోర్ సార్ ఇది అని చెప్తాడు.
ఎస్.
అదేవిధంగా దీని ద్వారా రోల్ చేసినట్లయితే దీని దగ్గర టెన్ టెన్ టేబుల్స్ వస్తాయి సార్. ఇలా ఇలా వన్ టూ వన్ వన్ జా వన్ ఇలా చెప్పుకుంటూ పోతారు సార్. టూ టేబుల్ కూడా వస్తుంది సార్. ఇలా టూ టూ జా టూ వన్ జా టూ, టూ టూ జా ఫోర్, ఇలా అన్ని టెన్ టేబుల్స్ వస్తాయి సార్ దీంట్లో. ఈ టేబుల్స్ యొక్క బాటిల్ సార్ ఇది. అదేవిధంగా అదేవిధంగా దీన్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తారు మన నెంబర్ డిజిట్స్ లాగా zero one two three four five six seven eight nine అని చెప్తారు సార్ విద్యార్థి.
అదే అదే.
అదేవిధంగా మనం ఇక్కడ పెట్టినట్లయితే ఇలా పెట్టినట్లయితే దీన్ని మల్టిపుల్ చూస్తారు ఇది మల్టిపుల్ చూస్తారు ఇది.
లేదంటే
ఇక్కడ ఇది ఏ నెంబర్ అని చెప్తే ఫోర్ అని చెప్తారు సార్. మొత్తం కంప్లీట్ చెప్పండి ఈ సంఖ్య అని చెప్తే ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ అని చెప్తారు సార్. దీంట్లో బిఫోర్ నెంబర్ ఏంటిది అంటే ఫోర్ అని చెప్తారు సార్. అంటే అడుగుతాం సార్, మనం విద్యార్థిని అడుగుతాం sir, which come which number comes which number comes before five అంటాం సార్. అతను ఫోర్ అని చెప్తారు sir. Which number comes after five అంటే అతను సిక్స్ అని చెప్తారు సార్. అదేవిధంగా ఇది ఏ ప్లేస్లో ఉంది, జీరో ప్లేస్లో ఉంది, టెన్ ప్లేస్లో ఉంది, హండ్రెడ్ ప్లేస్లో ఉంది అనే విషయాన్ని కూడా అబ్బాయి గుర్తించగలుగుతారు సార్. ఇది మల్టిపుల్ మల్టిపుల్ చేసుకోవచ్చు సార్. అదేవిధంగా ఈ సరళ పదాలు సార్. ఇది ఒక అక్షరం మార్చినట్లయితే రెండు పదాలు వస్తాయి సార్. ఇక్కడ గడప ఉంది కదా సార్, ఇది దీన్ని ఇలా మార్చినట్టు పక్క కలిపినట్లయితే ఇక్కడ పడక అని వస్తుంది కదా సార్.
అదే అదే. పడగ.
ఇలా ఇలా అన్ని మార్చుకుంటూ పోయినట్లయితే అంటే ఈ ఒక్క చాట్ల ఒక టూ రెండు పదాలు వస్తాయి సార్ దీంట్లో. అదేవిధంగా ఇది ఒత్తు పదాలు సార్. ఇది అన్న అని చెప్పుకోవచ్చు సార్. అబ్బాయి చదువుతారు సార్, సున్నా, అన్న, దున్న, నాన్న, వెన్న, జొన్న, చిన్న, కన్న అని చదువుతారు సార్.
Thank you.